Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మన వంటగదిలో ఉండే ఎన్నో రకాల వస్తువులు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మన వంటింట్లో మనం ప్రతిరోజు ఉపయోగించే మెంతులలో ఉన్న పోషకాల గురించి తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మెంతి గింజలు చాలా చిన్నవిగా ఉన్నా చేసే పని మాత్రం చాలా పెద్దది. మనం వంటల్లో రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మెంతులు మనకు చాలా చౌకగా లభిస్తాయి. వీటిని మనం రెగ్యులర్గా తీసుకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. సాధారణంగా మెంతులను మనం ఎక్కువగా పోపులు, పచ్చళ్ళు, చారు, పులుసులలో వేస్తూ ఉంటాం. వీటిని రుచి మాత్రమే కాకుండా వంటల్లో భాగంగా చేసుకోవటం వలన మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడే వారికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులను ప్రతిరోజు అర స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. అర స్పూన్ మెంతులను రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం తీసుకోవచ్చు. లేదంటే మెంతిని దోరగా వేగించి మెత్తని పౌడర్గా తయారు చేసుకుని ఆ పౌడర్ని మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు. మెంతులను నీటిలో ఉడికించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. మెంతులను ఏ రూపంలో తీసుకున్నా మెంతుల్లో ఉన్న పోషకాలు, ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. మెంతులను ప్రతిరోజు తీసుకోవడం వలన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఒక వరం అని చెప్పవచ్చు. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకుని వ్యాయామం ఎక్కువగా చేయకపోవటం, అలా కూర్చుని ఉండిపోవటం వలన ఆ పని తీరు సరిగా లేక ఆ భారమంతా జీర్ణాశయం మీద పడి జీర్ణ వ్యవస్థకు కాస్త ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మెంతులు సహాయపడుతుంది. ప్రతిరోజు ఇలా మెంతులను తీసుకుంటే జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ ఉండవు. తీసుకున్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణమైతే అది కొవ్వుగా మారదు. ఒకవేళ సరిగా జీర్ణం కాకపోతే అది కొవ్వుగా మారి బరువు పెరిగే అవకాశం ఉంది. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కొంతమందికి ఆహారం తిన్నప్పుడు అరగదు. అలాంటి వారికి కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. ఇక ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారికి కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులను ప్రతిరోజు తీసుకోవటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. డయాబెటీస్ వచ్చిన వారు ప్రతిరోజు ఖచ్చితంగా టాబ్లెట్ డాక్టర్ సూచించిన ప్రకారం వేసుకోవాలి. టాబ్లెట్ అస్సలు మానకూడదు, జీవితకాలం వాడాల్సిందే. అలా టాబ్లెట్ వాడుతూ ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అవుతూ ఉంటే డయాబెటీస్ అనేది పెరగకుండా ఉంటుంది. అంటే మనం టాబ్లెట్ మోతాదు పెంచకుండా ఉంటే సరిపోతుంది. అలాగే డయాబెటీస్ కారణంగా వచ్చే సమస్యలు ఏమీ రాకుండా చేయటంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక జ్వరంగా ఉన్నప్పుడు కూడా మెంతి పొడిని తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఒక నిమ్మరకాయ రసం తీసుకుని దానిలో తేనె కలిపి కొంచెం మెంతి పౌడర్ కలిపి తీసుకుంటే జ్వరం నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే డెలివరీ అయిన మహిళల్లో పాల ఉత్పత్తి పెంచడంలో మెంతులు కీలకమైన పాత్రను పోషిస్తాయి. ప్రసవం తర్వాత మెంతులను తీసుకోవడం వలన మహిళలకు ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ లాభాల గురించి మన పెద్దవాళ్ళు చెబుతూనే ఉంటారు. మెంతులను తీసుకుని నెయ్యిలో దోరగా వేగించాలి. ఇలా వేగించిన మెంతులను పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడికి సమానంగా గోధుమ పిండిని కలిపి రుచికి సరిపడా కాస్త చక్కెర కలిపి ఈ పొడిని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే పాల ఉత్పత్తి పెరుగుతుంది. అలాగే మెంతులనే కాకుండా మెంతి కూరను కూడా తీసుకుంటే మంచి ఫలితం కనబడుతుంది. మెంతులతో కషాయం తయారు చేసుకుని తాగిన పాల ఉత్పత్తి పెరుగుతుంది. అంతేకాకుండా ప్రసవం జరిగిన తర్వాత గర్భాశయం మొత్తం శుభ్రం అవ్వాలంటే మెంతులను ఏదో ఒక రూపంలో తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మెంతులను తీసుకోవటం వలన గర్భాశయం మరియు పేగుల్లో కదలిక సరిగ్గా ఉంటుందని చెబుతున్నారు. కాబట్టి ప్రసవం అనంతరం మహిళలు మెంతులను తప్పనిసరిగా తీసుకోవాలి. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టాలంటే మెంతులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిరోజు మెంతులను తీసుకుంటూ ఉంటే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోయి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే చర్మ సమస్యలతో బాధపడేవారికి కూడా మెంతిపిండి చాలా బాగా సహాయపడుతుంది. గాయాలు, పుండ్లతో ఇబ్బంది పడేవారు మెంతి పొడిలో నీటిని కలిపి పేస్ట్ చేసి సమస్య ఉన్న ప్రాంతంలో బాగా రాస్తే సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా మెంతులలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఆర్థరైటిస్ ఉన్నవారు, మోకాలు నొప్పులతో బాధపడేవారు మెంతులను ఏ రూపంలో తీసుకున్నా నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలగటమే కాకుండా కీళ్ల మధ్య గుజ్జు పెరిగి వశ్యత పెరిగి నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. నొప్పి తగ్గడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. అలాగే నెలసరి సమయంలో కడుపు నొప్పి, తిమ్మిర్లు వంటి సమస్యలను మనలో చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమయంలో మెంతులను నానబెట్టి ఆ నీటిని తాగడం వల్ల సమస్య నుంచి పరిష్కారం జరుగుతుంది. ప్రతి మహిళ ప్రతి నెలసరి సమయంలో ఈ ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్యకు చెక్ పెట్టడానికి మెంతులు చాలా బాగా సహాయపడుతుంది. అలాగే మెంతులలో చర్మ ప్రయోజనాలు, అలాగే జుట్టుకు సంబంధించిన ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఎండలకు చర్మం కందిపోతుంది కదా, అలాంటి సమయంలో మెంతిపిండి చాలా బాగా సహాయపడుతుంది. మెంతి పొడిని తీసుకుని దానిలో నీటిని వేసి బాగా కలిపి ఆ పేస్ట్ని కమిలిపోయిన చర్మంపై రాయటం వల్ల సమస్య నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి వాటిని తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అలాగే జుట్టుకు సంబంధించిన సమస్యలు చెక్కు పెట్టడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. పురాతన కాలం నుండి మెంతులను జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. మన అమ్మమ్మలు త నానమ్మల కాలం నాటి వాళ్ళని అడిగితే మెంతుల గురించి చాలా చక్కగా చెబుతారు. జుట్టు నిర్జీవంగా మారిపోతుంది. అలాంటి సమయంలో మెంతులను పెరుగులో నానబెట్టి మెత్తని పేస్ట్గా చేసి జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి గంట అయ్యాక శుభ్రం చేసుకుని షాంపూతో తలస్నానం చేయాలి. ఈ పేస్ట్ కాస్త జిడ్డుగా ఉంటుంది. కానీ ఈ మెంతుల పేస్ట్ను ఉపయోగించడం వలన జుట్టు పట్టుకుచ్చులా మెరవటమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా చుండ్రు సమస్యకు కూడా చెక్ పెట్టేస్తుంది. చుండ్రు సమస్య లేకుండా ఉంటే జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. నెలకు ఒకసారి ఈ విధంగా ప్యాక్ వేస్తూ ఉంటే చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు ప్రారంభ దశలో ఉన్న వారికి కూడా మంచి ప్రయోజనం కనబడుతుంది. ఏమైనా ఒకటి రెండు తెల్ల వెంట్రుకలు ఉంటే అవి నల్లగా మారిపోతాయి.
నాలో కూడా ఆ ప్రేమ పుట్టింది.
కాబట్టి ఈ ప్యాక్ని వేసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది.
నాలో ఉన్న అన్ని ఎమోషన్స్ నాకు వచ్చింది.
చూసారుగా, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే జుట్టు ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు, ఇలా మూడు రకాలుగా మనకు మెంతులు చాలా బాగా సహాయపడతాయి.
కానీ ఎమోషన్లన్నీ వదిలేసినప్పుడు లాభమైన విషయం ఇది కాదు. ఇక్కడ జరిగిన విషయం నేను ఆలోచన అనిపిస్తుంది.
ధర ఎక్కువ, లాభాలు ఎక్కువ మెంతులతో. కాబట్టి మెంతులను రెగ్యులర్గా ఉపయోగించి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. ప్రతిరోజు అర స్పూన్ మెంతులను తీసుకుంటే ఏ అనారోగ్యం మీ దరికి చేరదు. ఆయుర్వేదంలో మెంతులను చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా మెంతులను వాడి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. కాస్త మనం శ్రద్ధ పెడితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఎటువంటి ట్యాబ్లెట్ల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.